Hi friends, good morning. Very good morning to day three. నిన్న నైటు ఇదిగోండి ఈ హోటల్లోనే స్టే చేసాము. ఇది ఖర్సాలి అని ఒక విలేజ్. గంగోత్రి వెళ్ళాలంటే ఈరోజు ఇక్కడి నుంచి మేము స్టార్ట్ అవుతున్నాం అనమాట. నిన్న యమునోత్రి చూసేసాము, ఈ ఖర్సాలి విలేజ్లో స్టే చేసాము. ఈరోజు మేము గంగోత్రికి వెళ్తున్నాము. దానికంటే అది వెళ్ళడానికంటే ముఖ్యంగా ఇక్కడ శనీశ్వర టెంపుల్ ఉంటుందంట, చాలా పురాతనమైన ఆలయం అంట. సో అది కంపల్సరీగా చూడాలి అంటున్నారు. సో ఫస్ట్ అది చూసేసి తర్వాత గంగోత్రికి వెళ్ళిపోదాం. నిన్న నైట్ యమునాకృతి అని ఈ హోటల్లో స్టే చేసాము. He's meet Mister Rameshwar, he is the manager of this property. So it was very nice ambience and accommodation is too good. And thank you.
Welcome ma'am.
And food is and food is homely. It's a homely food they serve. Today puri is awesome. Hi Pinni, good morning.
Good morning. Very
ఎలా అనిపించింది నిన్న నైట్ ఇక్కడ స్టే?
వెరీ కూల్, చల్లగా ఉంది. అదొక ఎక్స్పీరియన్స్ లాగా ఉంది.
డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కదా.
ఆ!
యాక్చువల్గా మనకి ఫ్యాన్ లేకుండా నిద్ర రాదు, కానీ ఇక్కడ ఫ్యాన్ లేదు, సౌండ్ లేదు, చలి ఉంది బాగా. అసలు సాక్సులు, గ్లౌజులు, థర్మల్స్ అన్నీ వేసుకుంటే కానీ నిద్ర పట్టలేదు.
అది మనకి మనకి ఆపోజిట్.
సో మన హైదరాబాద్ ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు మాత్రం కంపల్సరీ అన్నీ క్యారీ చేయండి. అసలు ఇక్కడికి రాకముందు నేను అనుకున్నాను గ్లౌజెస్ ఏం అవసరం లేదు అనుకున్నా, బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదిగోండి ఇప్పుడే రెండు వందలు పెట్టి మరీ కొన్నాను. సో అన్నీ తెచ్చుకోండి ఫ్రెండ్స్.
ఈరోజు చాలా టెంపుల్స్ కవర్ చేయబోతున్నామండి. ముందుగా శనీశ్వరాలయానికి వెళదాం రండి. యమునాకృతి అని మేము స్టే చేసిన ఈ హోటల్ నుంచి ఆల్మోస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ శనీశ్వరాలయాలు ఉన్నాయి. ఇలా విలేజ్ గుండా ఈ లోకల్ హౌసెస్ చూస్తూ వెళుతున్నాం. ఇల్లు చూసారా, భలే గమ్మత్తుగా ఉంది కదా. ఇంటి కప్పుకి పెంకులు బదులు స్టోన్స్ వాడారు. ఇది పాండవుల కాలం నాడు కట్టిన గుడంట. దానిని పాత శనీశ్వరాలయం అంటారు. అది ఇప్పుడు క్లోజ్ చేసేసారనమాట.
ఇక్కడ శనీశ్వర మందిరాలు రెండు ఉంటాయి. ఒకటి పురాతన శనీశ్వర మందిరం, ఇది కొత్తగా కట్టిన మందిరం అనమాట. ఈ కొత్తగా కట్టిన మందిరం ఆపోజిట్లోనే పురాతన శనీశ్వర మందిర్ కూడా ఉంది. సో ఇది చూసేద్దాం.
ఇదిగోండి, ఇదే కొత్త ఆలయం.
అంతా వుడెన్ కార్వింగ్.
మొత్తం వుడెన్ కార్వింగ్స్తో చాలా బాగుంది. ఈ గుడి యొక్క విశిష్టత అయ్యగారి మాటల్లోనే విందాం.
सबसे पहले खरसाली खोशीमठ आगमन पर आप सभी लोगों का, सभी यात्रियों का हार्दिक स्वागत, अभिनंदन। ये बताते हुए बहुत ही खुशी हो रही है कि आप इस स्थान पे जब आपके कोई पूर्व जन्म के पुण्य उदय हुए तो इस स्थान तक पहुँचे हैं। यहाँ सबसे पहले पुराना मंदिर है जो पांडवों के समय का है, आप उसको भी दिखा सकते हैं, बाजू में है। तो कम से कम पाँच हज़ार वर्ष पुराना मंदिर है, उसको बंद कर दिया गया है दर्शनार्थियों के लिए, यात्रियों के लिए, क्योंकि उसकी ज़रा जर्जर स्थिति हो गई है। और जो पुराने जो वहाँ शनि महाराज का जो चिन्ह है वो वहीं पे स्थापित है, लेकिन उसके साथ जो यहाँ पे शनि महाराज जी के अभी वर्तमान में ये टेम्पल बना गया है, यहाँ पे लाया गया है। माँ यमुना जी सूर्यपुत्री है, यमराज की बहन है, शनि महाराज भी भाई है। तो इस स्थान पे शनि महाराज का बहुत पुराना टेम्पल है जो कि आपके शनि ग्रह शांति के लिए बहुत ही पुण्यदायक है। शनि ग्रह शांति के लिए यमुना तीरे, यमुना जी के किनारे आप थोड़ा भी करेंगे तो अगर कोई भी क्रूर चल रहा है तो सब शांत हो जाएगा। यमराज की बहन होने के नाते यमराज जी भी भाई है और इस स्थान पे यमराज जी का भी आशीर्वाद प्राप्त है कि जो आपकी इस यात्रा दर्शन करके तभी पूर्ण माना जाएगा। यमुनोत्री की यात्रा तभी पूर्ण मानी जाएगी जब आप यहाँ भी दर्शन करके जाएंगे। तो यमुना जी का भी आशीर्वाद बना रहेगा, शनि महाराज का भी आशीर्वाद बना रहेगा और आप लोग सब जो है माता जी के आशीर्वाद से, शनि महाराज जी के आशीर्वाद से आपका आ, सफल होगा। बोल जय श्री यमुना मैया, जय शनिदेव।
ఇప్పుడే శనీశ్వర మందిరంకి వెళ్ళొచ్చాము. ఇది యమునామాత మందిరం. ఇది కూడా చాలా ఫేమస్ అంట. మా హోటల్కి చాలా పక్కనే ఉందన్నమాట, వాకబుల్ డిస్టెన్స్. సో ఈ మందిరం కూడా చూసేద్దాం, వచ్చేయండి.
ఇది కూడా చాలా ముఖ్యమైన గుడి అండి. ఇక్కడ యమునోత్రిలో ఉన్న యమునామాత ఆలయం వాతావరణం ఆనుకూల్యత లేకపోవటం వలన కేవలం ఆరు నెలలు మాత్రమే ఓపెన్ ఉంటుంది. మిగతా ఆరు నెలలు ఆ విగ్రహాన్ని తీసుకువచ్చి ఈ గుడిలోనే ఉంచి పూజలు నిర్వహిస్తారట.
ఈ గుడి కూడా చాలా ప్రశస్తమైందండి. వచ్చిన ప్రతి ఒక్కరు తప్పకుండా దర్శించుకోండి. యాక్చువల్గా పైన యమునోత్రి ఓన్లీ ఆరు నెలలు మాత్రమే ఓపెన్ ఉంటుందట, మేబీ వెదర్ గురించి అనుకుంటా. రిమైనింగ్ సిక్స్ మంత్స్ అక్కడ ఉన్న యమునామాతను తీసుకొచ్చి ఈ ఆలయంలో ఉంచి ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారట. అందుకని కంపల్సరీగా వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ యమునామాత ఆలయాన్ని కూడా దర్శించుకొని తరించండి. ఖర్సాలి వచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా చూడాల్సింది యమునామాత టెంపుల్, శనీశ్వరాలయం. అవి తప్పకుండా చూడండి. ఖర్సాలి విలేజ్ నుంచి ఇప్పుడు మేము చాపర్ హెలిప్యాడ్ ఏరియాకి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి మేము గంగోత్రికి వెళ్ళబోతున్నాం అనమాట. Helipad area, wow,
ఇది ఇదిగో మా హెలికాప్టర్ వచ్చేసిందండి. అసలు ల్యాండింగ్ అప్పుడు ఎంత గాలి వస్తుందంటే మనం ఎగిరిపోతామేమో అన్నంతగా వస్తుందన్నమాట. చాలా కేర్ఫుల్గా ఉండాలి. వాళ్ళు డైరెక్ట్ చేసిన బౌండరీస్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దాటకూడదనమాట. మా హెలికాప్టర్ అయితే స్టార్ట్ అయింది. ఖర్సాలి విలేజ్ దాటేసాము. ఈ travel లో కొండలు, గ్రీనరీ మరియు జలపాతాలు కనిపిస్తున్నాయి. అలా చూస్తూ హర్సిల్ హెలిప్యాడ్ ఏరియాకి వచ్చేసాము.
ఇప్పుడు హర్సిల్ విలేజ్కి వచ్చేసాం.
దిగే ముందు ఈ గంగా నది ఎంత బాగా కనిపిస్తుందో అసలు. మేము మా హోటల్కి స్టార్ట్ అయ్యాము. అసలు హర్సిల్ విలేజ్ చాలా బాగుందండి. ఒక సైడ్ అంతా కొండ, మరొక సైడ్ అంతా గంగా నది పారుతూ చాలా ఆహ్లాదకరంగా ఉంది. స్వయాన హరిహరులు స్నానమాచరించిన మహాపుణ్య నదులు ఈ గంగా మరియు యమునా నదులు. ఇక్కడ కొండలు మరియు రాళ్ళు తెల్లగా ఉన్నాయి. సున్నం రాళ్ళేమో మరవి, అందుకే ఆ రంగు నీటిలో కలిసి నీరు కూడా కొంచెం తెల్లగా అనిపిస్తుంది. ఇక్కడ మేము రీసార్ట్లో ఉండబోతున్నాము. అలా ఊరు చూసుకుంటూ మా రిసార్ట్కి అయితే వచ్చేసాము. భలే ప్లెజెంట్గా ఉందండి అసలు. ఇక్కడ ఇండివిజువల్ కాటేజెస్ అలాగే రూమ్స్ కూడా ఉన్నాయి. ఇదే మా room. Quite spacious and comfortable అని చెప్పొచ్చు. వుడెన్ సీలింగ్ అండ్ కార్పెట్ తోని మంచిగా చాలా బాగా అనిపించింది అనమాట. ఇక్కడ అట్మాస్ఫియర్ ఫ్రెండ్లీ లాగా అనిపించింది. మేము లంచ్ చేసేసి గంగామాత ఆలయానికి బయలుదేరాము. మాకు దారి మధ్యలో కనిపించిన ఈ బ్రిడ్జ్ ని లంక బ్రిడ్జ్ అంటారంట. దీని స్పెషాలిటీ ఏంటంటే ఏషియాస్ సెకండ్ హైయెస్ట్ బ్రిడ్జ్ అంట. ఇదిగోండి ఈ సైడ్ నుంచి చూస్తే మనకు అర్థమవుతుంది అసలు ఎంత హైట్ ఉంది అనేది. ఇలా చక్కని ప్రయాణాన్ని ముందుకు కొనసాగించాక టెంపుల్ అయితే వచ్చేసింది. కార్ పార్కింగ్ నుంచి టెంపుల్కి వెళ్ళడానికి ఆల్మోస్ట్ ఒక కిలోమీటర్ అయితే ఉంది. నడవలేని వారి కోసం వీల్ చైర్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట, బట్ ఛార్జబుల్ బేసిస్లోనే.
గంగోత్రి టెంపుల్కి వచ్చేసాము. ఆల్మోస్ట్ కింద నుంచి వన్ అవర్ పట్టింది, పైన హిల్ పైన ఉంది. సో ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్తున్నాము.
వెళ్ళేదారిలో అన్ని స్టాల్స్ కనిపిస్తాయి. దగ్గరికి వెళ్ళక మాత్రం ఇలా గంగా నది గలగలా పారుతూ దర్శనమిస్తుంది. నది ఒడ్డునే గంగామాత గుడి ఉంటుంది. ముందుగా గంగామాతకు నమస్కరించుకుని ఇక్కడ కొంత టైం స్పెండ్ చేసి పైకి వెళ్ళొచ్చు. వెళ్లే ముందు ఈ గంట ప్రత్యేక ఆకర్షణ అని చెప్పొచ్చు. అలాగే ఇక్కడ భగీరథుని గుడి కూడా ఉంటుంది. ఇదిగోండి ఈ గుండంలో గంగ ఊరుతూనే ఉంటుంది. భగీరథుని దర్శనం తర్వాత స్టెప్స్ ఎక్కి పైకి వెళితే గంగామాత ఆలయం ఉంటుంది. అలాగే శివాలయం కూడా ఉంటుంది. మాకు దర్శనం చాలా చక్కగా జరిగింది. గంగామాత విగ్రహం అయితే చాలా చాలా బాగుందండి. ఇక్కడ సంకల్పాలు కూడా చేయించుకోవచ్చు. మేము చక్కని దర్శనం తర్వాత రిటర్న్ అవుతున్నాము.
గంగోత్రి
రాఘవేంద్రరావు గారు తీసిన గంగోత్రి మూవీలో గంగా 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 అని ఒక పాట ఉంటుంది కదా, అసలు ఆ పాట విన్నప్పుడే మనకి మనసు పులకరించిపోతుంది. అలాంటిది డైరెక్ట్గా గంగా నదిని చూసినప్పుడు, గంగోత్రికి వచ్చినప్పుడు ఎలా ఉంటుంది అనుభూతి మాటల్లో చెప్పలేదన్నమాట. చాలా చాలా బాగుంది. గంగా నది ఒక పక్కన చక్కగా గంగా నది జన్మస్థానం, గంగ పైనుంచి కొండ కొండలో నుంచి గంగా పారుతూ ఉంది. అలాగే పక్కనే ఒడ్డున మంచిగా సంకల్పంతో పూజలు చేస్తున్నారు. అలాగే గంగమాత ఆలయము, భగీరథ మా భగీరథుని ఆలయము, శివుని ఆలయము అవన్నీ కూడా ఉన్నాయి ప్రెమైసెస్లో. చక్కని దర్శనం అయింది మాకు, చాలా బాగా జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ గంగమాత ఆలయాన్ని సందర్శించాలి. నీ ఉరుకులే రాగంగా నా గుండెల మోగంగా, సరిగమలై సాగంగా, మధురిమలో మునగంగా, గంగా నిజంగా నువ్వే నాలో సగభాగంగా. ఎంత చక్కని పాట కదా. ఈ ఊరికి రాగానే నాకు ఫస్ట్ ఆ సాంగే గుర్తొచ్చింది. చాలా చాలా బాగుంది, తప్పకుండా చూడవలసిన ప్రదేశం.
హర్సిల్ విలేజ్లో మెయిన్ టెంపుల్తో పాటు చూడదగిన ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయండి. అందులో ఈ కల్పకేదార్ మందిరం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే ఈ ఆనంద భైరవ మందిర్ కూడా చాలా ముఖ్యమైనది. ఈ ఊర్లో ఇలాంటి టెంపుల్సే కాకుండా ఒక ఇంపార్టెంట్ ప్లేస్ కూడా ఉందండి. అదే ఈ బ్యూటిఫుల్ లొకేషన్. ఇక్కడే రామ్ తెరి గంగా మేలి అనే హిందీ మూవీని షూట్ చేశారంట. ఈ రోజు మా టూర్లో చాలా చాలా మధురానుభూతులు ఉన్నాయి కదా. రేపు మరో ముఖ్యమైన స్థలానికి వెళ్ళబోతున్నాము, అదే కేదార్నాథ్. సో ఆ విశేషాలు చూడాలంటే stay tuned with Kala Gondala. Thank you.